హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ షూట్ చేసేటప్పుడే వాయిస్ ఇచ్చాను, కానీ పక్కన కొన్ని డిస్టర్బెన్స్ వల్ల వాయిస్ అయితే సరిగ్గా వినపడట్లేదని మళ్ళీ ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కర్ణాటక నుంచి అమ్మ వచ్చింది. అమ్మ వాళ్ళు కర్ణాటకలో ఉంటారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి 15 ఇయర్స్ అవుతుంది. అక్కడ ఏం చేస్తారు అంటే వ్యవసాయం కౌలుకి వేస్తారు. వ్యవసాయం పొలాలు ఇక్కడే చేసుకోవచ్చు కదా అంటే అమ్మ వాళ్ళు అప్పుడు వెళ్ళే టయానికి అక్కడ కౌలు చాలా తక్కువ, మనకన్నా తక్కువ అన్నమాట. అందుకే అక్కడికి వెళ్ళారు. కర్ణాటకలో ఎవరన్నా వేస్తూ ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. అక్కడ వెదర్ అయితే చాలా బాగుంటుంది. అక్కడ ఎక్కువ ఏమేస్తారంటే మిర్చి, మొక్కజొన్న వేస్తారు. కానీ అక్కడ అన్ని పంటలు పండుతాయి. ఎక్కువ ఇది వేస్తారు అమ్మ వాళ్ళు. అమ్మ ఇక్కడికి రావడానికైతే చాలా తక్కువగా వస్తారు ఇక్కడికి, ఎందుకంటే పొలం పనులు సరిపోతుంది, పొలం వెళ్ళడం అక్కడ పనులు. ఈసారి కొంచెం ఖాళీ దొరికింది, అందుకే వచ్చారు. ఇప్పుడు వచ్చి అయితే 9 మంత్స్ అవుతుంది ఇక్కడికి. ఇంకా అమ్మ వస్తుంది అంటే అస్సలు ఖాళీగా రారు కదా, ఇవన్నీ తీసుకొచ్చారు. అక్కడ మనకి ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో కూరగాయలన్నీ పండిస్తారు. ఇంకా టమాటాలు అయితే చెప్పవసరం లేదు, మనకి పొలాలు గట్లుంటాయి కదా, పక్కన విత్తనాలు చల్లుకుంటా వెళ్తే టమాటా మొక్కలు ఊరికనే మొలుస్తాయన్నమాట. టమాటాలు, నాటు టమాటాలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా నిమ్మకాయలు కూడా తీసుకొచ్చారు. అమ్మ వాళ్ళు నిమ్మకాయ తోటలు వేయరు. ఇంకా అక్కడ అందరూ తెలిసిన వాళ్ళే కదా, ఇలా అమ్మాయి దగ్గరికి వెళ్తున్నా అని చెప్పగానే తీసుకొచ్చి ఇస్తారు, తీసుకెళ్ళండి అమ్మాయికి అని చెప్పేసి. అక్కడ నిమ్మకాయల రేట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. మనకి ఇక్కడ కూడా ఎక్కువగా ఉంది. ఇక్కడ మాకు 20కి 4, 5 అలా ఇస్తున్నారు. ఇంకా అమ్మ చాలా తీసుకొచ్చారు కదా, మన పక్కనున్న టెనెంట్స్కి వాళ్ళకు కూడా ఇద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. ఇంకా వంకాయలు, పచ్చిమిర్చి, సొరకాయ, అంటే ఇది అక్కడ కర్ణాటకలో సొంతికాయ అంటారు దీన్ని, మనం కీరా దోశ అంటాము. అక్కడ ఏంటంటే చక్కగా అన్నీ పండుతాయి కదా, పండించుకొని తింటారు. ఇక్కడ మనం కొనుక్కొని తింటాము. వంకాయలు అయితే 2 రకాల విత్తనాలు ఉన్నాయి, ఒకటి బ్లూ కలర్లో, ఒకటి గ్రీన్ కలర్. బ్లూ కలర్ కాయలు ఏంటంటే ముళ్ళు ఉంటాయి, దీనికి ముళ్ళు ఉండవు అన్నమాట. కూరగాయలు పండియడం అంటే నాకు చాలా ఇష్టం. కానీ మనం సిటీలో ఉంటాం కదా, ఇక్కడ ప్లేస్ ఉండదు. అమ్మ అన్ని మొక్కలు అసలు వేస్తారు, పండిస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించిద్ది. అమ్మకి ఓపిక చాలా ఎక్కువ అన్నమాట. ఈ సొరకాయ, అసలు సొరకాయ అయితే నేను మ్యారేజ్ అయ్యాక ఇక్కడ ఉంటాం కదా, అస్సలు సొరకాయ తీసుకొచ్చి అయితే వండలేదు. అంటే అంత ఫేవరెట్ కాదు, ఇంట్లో ఎవరు తినరు. ఇప్పుడు అమ్మ వచ్చింది కదా, సొరకాయ ఒకసారి అంటే సొరకాయ పప్పు కానీ అలా వేయించుకొని తింటాను. అమ్మ అయితే వంటలు బాగా చేస్తుంది. అమ్మ దగ్గరే నేను ఏదో అలా అలా నేర్చుకున్నాను అనమాట.
అంటే అంత బాగా కాదు, ఓకే బాగానే వండుతాను నేను కూడా. ఇంకా తినడానికి కూడా తీసుకొచ్చారు కజ్జికాయలు. కజ్జికాయలు అయితే నా చిన్నప్పుడు చాలా బాగా ఫేవరెట్. కానీ ఇప్పుడు ఏంటంటే ఎక్కువ ఫెస్టివల్స్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నేను ఎక్కువ ఉంటాను. ఏం చేస్తామంటే చెక్కలు, చక్రాలు, అరిసెలు ఇవే. కజ్జికాయలు చాలా తక్కువ. అంటే అమ్మ ఉన్నప్పుడు ఇక్కడ చేసేవాళ్ళు, అప్పుడు ఇష్టంగా తినేవాళ్ళం. ఇంకా అమ్మ కర్ణాటక వెళ్ళాక అంటే తక్కువ అనమాట వండడం కజ్జికాయలు. పప్పు చెక్క అయితే మా వదిన పంపించింది. యాక్చువల్గా అయితే నేను అసలు తినను, కానీ ఇది టేస్ట్ చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇంకా పప్పుండలు కర్ణాటకలో ఆంటీ బాగా చేశారు. కాకపోతే ఏంటంటే పప్పుల పొడి కొంచెం ఎక్కువ కలిపారు, అందుకే బయట ఉన్నంత స్వీట్నెస్ రాలేదు. కానీ టేస్ట్ బాగుంది, స్వీట్ కొంచెం తక్కువైంది. ఇవైతే ఓలిగలు. ఇలా వాళ్ళు బుట్టె కట్టుకున్నాం అంటారు అక్కడ. అమ్మ కూడా నలిగిపోతాయేమో అంటే ఎక్కువ బాక్స్లో అయితే తీసుకురావాలి కదా, అందుకని నలిగిపోయి ఇరిగిపోతాయి అని చెప్పేసి ఇలా తీసుకొచ్చారనమాట. వీటిని కర్ణాటకలో ఓలిగలు అంటారు, మన భాషలో ఏంటంటే bobbatlu. కానీ అలా చేయరనమాట. అక్కడ బెల్లము అను ఏడుశనక్కాయ పప్పులు ఉంటాయి కదా, అవి మిక్సీ వేసి చపాతీలో చేసి అలా చేస్తారు. నాకు అంత ఐడియా లేదు, అమ్మ చెప్పింది ఇలా చేస్తారు, ఇలా ప్రాసెస్ అని. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నెయ్యి వేసుకొని తింటారు, మనం మాత్రం నెయ్యి వేసుకొని తింటే బోల్డ్ అని పింపుల్స్ వస్తాయి. నాకు చాలా భయము అలా తినాలి అంటే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నడుము నొప్పి ఉన్న వాళ్ళకి తగ్గిపోతుంది అలా తింటే. ఇది ఈరోజు వ్లాగ్ అయితే. అమ్మ అయితే ఇవన్నీ తీసుకొచ్చారు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అంటే అమ్మ వచ్చి 9 మంత్స్ అవుతుంది, ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share, subscribe. Me little vlogs by Tulasi.